నమస్తే, నేను మీ మధు. Mana Shankara Vara Prasad movie గురించి director Anil Ravipudi Book My Show మీద కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టినట్టు కొన్ని వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. మరి ఇందులో నిజం ఎంత ఉందా అనే విషయం గురించి రోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, బుక్ my షోలో ప్రతి మూవీ టెలికాస్ట్ అవ్వాలని చాలా మంది అనుకుంటారు. కానీ ఇక్కడ చూస్తే డైరెక్టర్ అనిల్ రావిపూడి కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టినట్టు కనిపిస్తున్నాయి. ఏంటి సార్ ఆ రిస్ట్రిక్షన్స్?
సో జనరల్గా ఆన్లైన్లో మనం టికెట్స్ బుక్ చేసుకోవాలంటే బుక్ my show ద్వారా ఎక్కువ మంది చేసుకుంటారు.
అవును,
డైరెక్ట్ పోయి సినిమా టికెట్లు కొనుక్కునేటువంటి రోజులు లేవు ఇప్పుడు.
లేవు. అవును
ఆన్లైన్లో బుక్ my show ద్వారా బుక్ చేసుకుంటారు ఎక్కువగా.
అవును అవును.
సో ఇప్పుడు బుక్ my show tickets కనుక మీరు బుక్ చేసుకుంటే, బుక్ చేసుకున్నటువంటి వాళ్ళకు ఒక ఆప్షన్ ఉంటుంది. ఇంతకు ముందు ఏముండేదంటే ఈ సినిమా ఎలా ఉంది అనేది మీరు రివ్యూ ఇచ్చుకోవచ్చు, అంటే రేటింగ్ ఇవ్వచ్చు.
రివ్యూ ఇవ్వాల్సి ఉంటుంది.
రేటింగ్ ఇప్పుడు మనం ఏదన్నా సో మనం ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్లో అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ వీటిల్లో మనం రేటింగ్ ఇస్తాం.
అవును
మనం ఏదైనా వస్తువు కొంటే మన సాటిస్ఫాక్షన్ ఎలా ఉందనే దాని మీద రేటింగ్ ఇస్తాం.
అవును
అలాగే రేటింగ్ ఇచ్చేటువంటి వెసులుబాటు బుక్ my షోలో ఉంది.
అవును
సినిమా చూసి సినిమా టికెట్ కొన్నటువంటి వాళ్ళు సినిమా టికెట్ కొని మీరు సినిమాకైతే వెళ్తారుగా, సినిమా చూసిన తర్వాత రేటింగ్ ఇచ్చేటువంటి వెసులుబాటు కల్పించారు.
అవును
సో దాని కారణంగా ఏంటంటే సినిమా ఫ్లాపు టాకు అనేది డిసైడ్ అవుతుంది, ఇది నిర్మాతలకు నష్టము అని చెప్పి వీళ్ళు కోర్టులో వేశారు. ఎక్కడ?
ఓకే.
ఢిల్లీ హైకోర్టులో వేశారు. ఢిల్లీ హైకోర్టులో వేస్తే ఢిల్లీ హైకోర్టు ఈ వాద ప్రతివాదనలు విన్న తర్వాత ఆ ఆప్షన్ ఏదైతే ఉందో రేటింగ్ ఇచ్చేటువంటి ఆప్షన్, దాన్ని మీరు తీసేయండి అని చెప్పి బుక్ my show app వాళ్ళకి, బుక్ my show నిర్వాహకులకు ఆర్డర్స్ పాస్ చేసింది.
ఓన్లీ ఈ మూవీకి ఒకటి, నార్మల్గా అన్ని ఎప్పటి నుంచి?
ఈ మూవీ కాదు, నార్మల్గా ఒక డెసిషన్ తీర్పు ఇచ్చేసింది హైకోర్టు.
ఓకే ఓకే ఓకే.
ఒక సినిమాకి కాదు కదా, ఇష్యూ మీద చూస్తుంది.
అన్ని సినిమా. ఓకే.
సో ఇష్యూ మీద చూసింది. ఇష్యూ మీద చూసి మీరు ఆ ఆప్షన్ తీసేయండి అని చెప్పి చెప్పారు, రేటింగ్ ఆప్షన్. ఎందుకు ఈ రేటింగ్ ఆప్షన్ తీసేయాలని చెప్పి తీర్పు చెప్పింది అని అంటే, నిర్మాతల తరఫు నుంచి వాళ్ళ అడ్వకేట్స్ ఢిల్లీ హైకోర్టులో వాదించినటువంటి వాదనలు పరిశీలిస్తే కనుక ఒక అన్హెల్దీ వాతావరణం సినిమా ఇండస్ట్రీలో ఉంది. ఇక్కడ మీకు ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ, కర్ణాటకలో కానీ, లేదా తమిళనాడులో కానీ ఎక్కడైనా సరే ఉంది. కాకపోతే ఎక్కువ తక్కువలు. ఇప్పుడు ప్రత్యేకించి తెలుగు సినిమా హీరోల మధ్యనే ఇది ఎక్కువ ఉంది టాలీవుడ్లో, కోలీవుడ్లో తక్కువ ఉంది.
టాలీవుడ్లో.
అలాగే ఇక్కడ మనకి తమిళనాడులో తక్కువ ఉంటుంది. మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోనే ఇక్కడ తెలుగు హీరోలు, తెలుగు హీరో ఫ్యాన్స్ మధ్య ఒక అన్హెల్దీ వాతావరణం ఉంది. ఈ అన్హెల్దీ వాతావరణం కారణంగా ఒక హీరో సినిమా రిలీజ్ సందర్భంగా మరొక హీరోకు సంబంధించినటువంటి ఫ్యాన్స్ ఫ్యాన్స్ కూడా కాదు నేను అనేది, ఫ్యాన్స్లో అందరూ కూడా కాదు, వాళ్ళల్లో వీరాభిమానులు ఉంటారు.
ఓకే.
అభిమానులు, వీరాభిమానులు రెండు రకాలు.
ఓకే.
అందుకే అభిమానం, దురాభిమానం అంటారు.
అవును.
అభిమానం ఉండొచ్చు, దురాభిమానం ఉండకూడదు.
అవును.
అలాగే వీళ్ళు దురాభిమానం ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే మా హీరో సినిమా తప్ప ఇంకేం ఆడకూడదు అనుకుంటారు.
అవును.
సో దానికి ఏం చేస్తారు వీళ్ళు, వాళ్ళకి గిట్టనటువంటి హీరోగా సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు వీళ్ళు ఈ రేటింగ్ తగ్గించి ఇవ్వడం, దాంట్లో మ్యానిపులేషన్ చేయటం రకరకాలుగా ఇవి చేస్తున్నారు. ఆ కారణంగా నిర్మాతలు నష్టపోతున్నారు. హీరోకి వచ్చే నష్టమేం లేదు.
అవును.
ఇప్పుడు హీరో ఏంటి, రెమ్యునేషన్ తీసుకుంటాడు, నటిస్తాడు, వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోతారు. అవును.
ఫైనల్గా వచ్చే నష్టం లాభాలు ఎవరు భరాయించాలి?
నిర్మాతలే.
నిర్మాతలు భరాయించాలి.
అవును.
అందుకని నిర్మాతలు కోర్టుకు వెళ్ళారు, ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళారు. ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళి దీనివల్ల మాకు నష్టం జరుగుతుంది, అలాగే రేటింగ్స్, ఇప్పుడు వెబ్సైట్లో రేటింగ్ ఇస్తున్నారు, సినిమా ఇప్పుడు టీవీలో రేటింగ్ ఇస్తున్నారు, యూట్యూబ్లో రేటింగ్ ఇస్తున్నారు, ఇట్లా రకరకాలుగా రేటింగ్లు ఇస్తున్నారు.
అవును.
కానీ ఈ రేటింగ్లు మీద నియంత్రించలేరు ఎవరు. ఇప్పుడు నా ఒపీనియన్ ఉంది, నేను చెప్తాను, ఇది నేను ఏ కోర్టులో నియంత్రించలేను.
అవును.
ఎందుకంటే సోషల్ మీడియాకు ఉండేటువంటి స్వేచ్ఛ అనేది డిఫరెంట్, దాన్ని నియంత్రించలేమని చెప్పి సుప్రీంకోర్టే చెప్పింది.
అవును. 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 ఓకే.
సో కాబట్టి వాళ్ళు నియంత్రించగలిగింది ఏది? ఒక బుక్ my show రేటింగ్నే.
ఓకే.
నమ్మేటువంటి వాళ్ళు కూడా బుక్ my show రేటింగ్ని నమ్ముతారు.
అవును. చూస్తారు సార్. చాలా మంది చూస్తారు.
అది జెన్యున్ కాబట్టి టికెట్ కొని వెళ్తారు కాబట్టి వెళ్ళినటువంటి వాళ్ళు చెప్పేటువంటి టాక్ కాబట్టి నమ్ముతున్నారు.
అవును.
ఆ కారణంగా మాకు భారీ నష్టం వస్తుంది. ఈ యూట్యూబ్లు లేదంటే ఫేస్బుక్లు లేదంటే ఈ ట్విట్టర్లు లేకపోతే ఈ వెబ్సైట్ల కారణంగా అందరికీ తెలిసిపోయింది వీటి రేటింగ్లు ఎలా ఇస్తారనేది.
అవును.
వాళ్ళ వాళ్ళ యొక్క వ్యక్తిగత అభిప్రాయం కింద దాన్ని తీసుకోవాలి, కానీ ఓవరాల్గా రేటింగ్ పబ్లిక్ నుంచి వచ్చినటువంటి రేటింగ్ లాగా వాళ్ళని తీసుకోలేము మనం.
అవును.
కాబట్టి వాళ్ళ వల్ల పెద్ద ఎఫెక్ట్ కాదు. కానీ బట్ ఈ బుక్ my show rating వల్ల భారీగా నష్టం జరుగుతుంది మాకు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ పీపుల్ ఇచ్చేటువంటిది అది జెన్యున్ రేటింగ్ కదా.
అవును సార్. నిజమే. Genuine rating అది.
so number of పీపుల్ ఇచ్చే రేటింగ్ దాన్ని నమ్ముతున్నారు. దాని మీదనేమో అన్హెల్తీ కాంపిటీషన్ ఉన్న కారణంగా టాలీవుడ్లో నష్టపోతున్నాము అని చెప్పి వాళ్ళు వాదనలు చేస్తే దానికి ఉదాహరణ కూడా చెప్పారు. కొన్ని కొన్ని సినిమాలు first day second day flop talk వచ్చినాయి, తర్వాత ఆడినటువంటి సినిమాలు అనేక ఉన్నాయి.
అవును.
ఇవి వీటన్నిటిని ప్రొజెక్ట్ చేశారు వాళ్ళు ప్రొడ్యూస్ చేశారు కోర్టులో. ప్రొడ్యూస్ చేసినప్పుడు కోర్టు కూడా నమ్మింది. కోర్టు నమ్మి బుక్ my షోకి ఒక రిస్ట్రిక్షన్ పెట్టింది, మీరు టికెట్స్ అమ్ముకోండి ఆన్లైన్లో, కానీ రేటింగ్ ఆప్షన్ అనేది తీసేయండి అని చెప్పి. సో రేటింగ్ ఆప్షన్ తీసేశారు. మీరు కావాలంటే బుక్ my షోకి వెళ్ళి మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు, రేటింగ్ ఆప్షన్ తీసేశారు.
లైక్స్ కూడా ఉంటాయి కదా సార్. వ్యూషిప్, లైక్స్ కూడా ఉంటాయి. అవి కూడా లేవు.
ఏం లేవు, అవన్నీ ఉండవు, మొత్తం తీసేస్తారు ఆప్షన్స్.
ఇప్పుడు ఏం లేవు. మొత్తం. అయ్యయ్యో!
ఓన్లీ టికెట్ కొనుక్కునే దానికే వెసులుబాటు. సో ఇది మన శంకర వరప్రసాద్ సాధించినటువంటి ఒక విజయంగా చెప్పుకోవచ్చు ఢిల్లీ హైకోర్టులో.
ఇది విజయం అనాలా? ఏమనాలి సార్? సామాన్య ప్రజలకి ఒక క్లారిటీ ఉండాలి కదా సార్ దీంట్లో కూడా.
అంటే ఇప్పుడు వాళ్ళ యాంగిల్లో విజయమేగా. ఇప్పుడు సపోజ్ అది ఇప్పుడు ఆ సినిమా ప్రొడ్యూసర్స్ వెళ్ళారు అంటే ఆ సినిమా మీద నమ్మకం లేకపోయి వెళ్ళారా అనేది ఒక టాక్ వస్తుంది.
వాళ్ళ యాంగిల్‌లో విజయమే. అవును.
ఇప్పుడు ఆటోమేటిక్గా ఆ ఒపీనియన్ వస్తుంది.
అవును. అది కూడా వస్తుంది. అవును.
ఒకవేళ ఒపీనియన్ రాకపోయినా ప్రత్యర్థి హీరోల ఫ్యాన్స్ అదే తీస్తారు.
అవును. నిజమే.
ఏంటి మీరు వెళ్ళారు కదా కోర్టుకి వెళ్ళారు, మీరు బాలకృష్ణ తాండవానికి వెళ్ళలేదు, లేదా ప్రభాస్ సినిమా రాజాసాబ్కి వెళ్ళలేదు, గతంలో ఏ సినిమాలకు వెళ్ళలేదు, ఒక చిరంజీవి సినిమా మన
అవును. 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 హ్మ్.
శంకర వరప్రసాద్ సినిమాకి ఎందుకు వెళ్ళారు మీరు?
రివ్యూని కప్పిపుచ్చడానికి ఎళ్లారా?
రివ్యూ అంటే ఈ సినిమా బాగలేదా?
ఆ!
బాగలేదు కాబట్టి వీళ్ళు ముందే కోర్టుకు వెళ్ళి కోర్టులో నుంచి ఇట్లాంటి ఆర్డర్స్ తీసుకొచ్చారు అని
అవును. హ్మ్. ఎవరికైనా థాట్ వస్తుంది సార్ అది. అవును. హ్మ్.
జనరల్గా అది తీసుకొస్తారు, ఆటోమేటిక్గా తీసుకొస్తారు.
హ్మ్. అవును. అవును.
సో కాకపోతే దాన్ని సరే ఈ సినిమా కారణంగా, చిరంజీవి సినిమా కారణంగా నెక్స్ట్ సినిమాలకు కూడా ఈ ఆప్షను ఉండదు.
అవును. నిజమే.
ఒకవేళ పెట్టినా కానీ మళ్ళీ వీళ్ళు దీన్ని ఈ తీర్పుని బేస్ చేసుకుని కోర్టుకు వెళ్తారు
అవును. వాళ్ళకి పెట్టారు, వాళ్ళకిచ్చారు. మాకు ఆప్షన్స్ ఇవ్వలేదేంటి తీసేసే ఆప్షన్స్ అని ఇస్తారు.
అనేది పెడతారు.
అవును.
సో ఇంకా బుక్ my show లాంటి వాటికి రిస్ట్రిక్షన్స్ పెట్టారు కాబట్టి దీన్ని బేస్ చేసుకుని రేపు రాబోయే రోజుల్లో మిగతా పోర్టల్స్, ఈ కామర్స్ పోర్టల్స్ ఉన్నాయి కదా, వాళ్ళు కూడా వెళ్ళే అవకాశం ఉంది.
అవును.
ఇప్పుడు మనం కార్లు కొంటాము, ఏ కారు బాగుందనేది మనం రేటింగ్ ఇస్తాము, అది కూడా తీసేసే అవకాశం ఉంది.
మరి? హ్మ్. అవును.
ఒకసారి తీర్పు ఇచ్చిన తర్వాత దీన్ని బేస్ చేసుకుని మాకు దాన్ని తీసేసినప్పుడు దీనికి ఎందుకు తీసేయారని చెప్పి అడుగుతారు. సరే, కోర్టులు కూడా డిఫరెంట్గా స్పందిస్తాయి అనుకోండి, అది వేరే విషయం.
అవును.
కాకపోతే ఇప్పుడు సినిమా రిలీజ్కి ముందే ఈ విధంగా తీసుకొచ్చుకున్నారంటే ఆ సినిమా మీద ఒక డౌట్, పెద్ద క్వశ్చన్ మార్క్.
అవును.
ఇది కొంతమంది చిరంజీవిని వ్యతిరేకించేటువంటి వాళ్ళు.
అవును.
ఇక రెండోది ఏంటంటే తెలంగాణ గవర్నమెంట్ దగ్గర బెనిఫిట్స్ వాళ్ళకి టికెట్లు పెంచుకునేదానికి పర్మిషన్ తీసుకొచ్చారు.
హ్మ్. అవును. అవును.
ఇప్పటి వరకు తాండవానికి లేదంటే రాజాసాబ్కి, అంతకుముందు హరిహర వీరమల్లుకి రకరకాల డిస్టర్బెన్సెస్ ఉన్నాయి.
అవును.
కానీ చిరంజీవి సినిమాకి ఈ డిస్టర్బెన్స్ లేదు, క్లియర్ చేసుకున్నారు, చాలా ప్లాన్గా క్లియర్ చేసుకున్నారు.
హ్మ్. అవును. అవును. ఈ స్పెషాలిటీ ఎందుకొచ్చింది ఈయన సినిమాకి అని ఒక క్వెషన్స్ కూడా వస్తూ ఉంటాయి సార్.
అది కూడా వస్తుంది.
అవును.
ఇంత ప్లాన్డ్గా చేసుకున్నారంటే ఈ సినిమా బాగలేదా, తొలి 3 రోజులు ఆడితే కలెక్షన్స్ వచ్చేస్తే సరిపోతుంది, సినిమా బాగలేదా అందుకే వీళ్ళు ఇలా ప్లాన్ చేసుకున్నారా.
అవును. హ్మ్. హ్మ్.
పైగా ఈ సినిమా రిలీజ్ డేట్ కానీ తర్వాత కోర్టుకి వెళ్ళడానికి వెసులుబాటు లేకుండా ఇప్పుడు కోర్టుకు వెళ్ళి ఇప్పుడు వాళ్ళు ఏంటి హౌస్ మోషన్ పిటిషన్ వేయడానికి రెడీ అయ్యారు.
హ్మ్. అవును.
ఎవరు రాజాసాబ్ కేసిన వాళ్ళే వెళ్ళారు.
అవునవును. వేస్తారు.
అసలు వెళ్ళి అసలు ఎలా ఇస్తారు ఇది అని చెప్పి గవర్నమెంట్ మీద వెళ్ళడానికి రెడీ అయ్యారు. ఇప్పుడు రాజాసాబు సందర్భంగా హౌస్ మోషన్ పిటిషన్ వేసి దానికి టికెట్లు పెంపు ఆపేస్తూ తీర్పు చెప్పింది కదా హైకోర్టు.
అవును. హ్మ్. అవును. అవును.
మరి ఇప్పుడు ఈ సినిమాకి ఆ తీర్పు కాపీ ఉండగానే తెలంగాణ గవర్నమెంట్ ఎలా ఇస్తుంది పెంచడానికి అని చెప్పి తెలంగాణ గవర్నమెంట్ మీద వేయడానికి రెడీ అయ్యారు వాళ్ళు హౌస్ మోషన్ పిటిషన్.
అవును. ఇంకెక్కడ వేస్తారు సార్? సండే వచ్చింది ఫెస్టివల్స్.
హౌస్ మోషన్ పిటిషన్కి ఒప్పుకోలే వాళ్ళు.
హ్మ్.
సో కాబట్టి మళ్ళీ కోర్టు రేపో ఎల్లుండో మళ్ళీ మండే ఉంటుందేమో, ఉంటే ఈలోపు 3 రోజులు అయిపోతుంది, కలెక్షన్స్ వచ్చేస్తాయి,
అవును. మండే అయినా కూడా సంక్రాంతి లీవ్స్ వస్తాయి కదా సార్ మళ్ళీ 3 రోజులు.
మళ్ళీ హాలిడేస్ వస్తాయి, అది బెంచ్కి వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు.
అవును. అవును.
సో కాబట్టి అది కూడా ప్లాన్ చేస్తున్నారు. అంటే ఇన్ని ప్లాన్స్ చేసుకున్నారు అని అంటే ఈ సినిమా మీద సినిమా నిర్మాతలకు కానీ లేదంటే ఆ సినిమా ప్రమోటర్స్కి కానీ పూర్తి స్థాయిలో నమ్మకం లేదేమో అనేటువంటి ఒక అభిప్రాయం ఇప్పుడు మిగతా ఫ్యాన్స్కి వస్తుంది. మిగతా ఫ్యాన్స్ కూడా అదే చెప్తున్నారు సోషల్ మీడియాలో. ఇప్పుడు తాండవం సినిమా ఉంది, బాలకృష్ణ అసలు పట్టించుకోవాలి, అది వదిలిపెట్టేశాడు ఆయన.
హ్మ్.
ఆయన తాండవమే కాదు, ఏ సినిమా పట్టించుకోడు ఆయన.
అవును.
ఆయన నటించడం వరకే నటిస్తాడు, తర్వాత వెళ్ళిపోతాడు. అదేదో ప్రొడ్యూసర్స్ వాళ్ళు చూసుకుంటారు, డైరెక్టర్స్ వాళ్ళు చూసుకుంటారు. అందుకని వాళ్ళు ప్లాన్గా లేరు కాబట్టి తీరా రేపు రిలీజ్ అనగా ముందు రోజు కోర్టు ఆపేసింది.
అవును అవును.
అంటే ఆ సినిమా మీద నమ్మకం ఉంది వాళ్ళకి, అందుకని ఏదైతే అది ఇది అన్నట్టుగా వదిలేశారు. ఆ తర్వాత రాజాసాబ్ కూడా అంతే. రాజాసాబ్ కూడా వాళ్ళేం పెద్ద పట్టించుకోలే, ఊరికే అప్లై చేశారు, వాళ్ళు ఏదో ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ కోర్టుకు వెళ్ళే వాళ్ళని జనరల్గా కోర్టుకు వెళ్ళేటువంటి వాళ్ళతో మాట్లాడుకుంటారు, కానీ అది కూడా చేయలే. సో దాంతో కోర్టు టికెట్లు పెంచుకోవడానికి ఆపేసింది కదా రాజాసాబ్కి.
అవును అవును, ఆపేసేసారు.
సో కాబట్టి వీళ్ళు ఇది మన ఈ చిరంజీవి సినిమాకి మాత్రం చాలా ప్లాన్డ్గా ప్రొడ్యూసర్స్ కానీ వాళ్ళ నిర్వాహకులు కానీ ఎవరైతే ఉన్నారో ఢిల్లీ దగ్గర నుంచి తెలంగాణ దాకా చాలా ప్లాన్డ్గా వర్కౌట్ చేశారు.
అవును అవును అవును.
వర్కౌట్ చేసి ప్రీమియర్ షోస్ కానీ లేదంటే టికెట్లు పెంచుకునే దానికి ఏర్పాట్లు చేశారు అని అంటే ఈ సినిమాకు తొలి 3-4 రోజుల్లో కలెక్షన్స్ రాబట్టుకుంటే సరిపోతుంది అనే యాంగిల్లో బహుశా ఆ సినిమా మీద అంత హోప్స్ ఏమన్నా లేవేమో అనేటువంటి టాక్ అయితే పబ్లిక్లోకి వెళ్ళిపోయింది.
సో ఏదేమైనా సరే బుక్ my show నుంచి ఈ రివ్యూస్ తీసేయడము అని చెప్పేసి ఒక ఆప్షన్ అనేది వాళ్ళు తీసుకొని వచ్చారు. సో చూద్దాం, వెయిట్ చేసి చూద్దాం. ఈ రివ్యూస్ కారణంగా అయితే సినిమా హిట్ అయిందా, రివ్యూ రేటింగ్ ఎంత అని కనుక్కోవడం కష్టమే అవుతుంది. కానీ మరి మూవీ రిలీజ్ అయ్యే వరకు తెలియదు కదా అది హిట్టా లేకపోతే నార్మల్ టాక్ అనేది కూడా వెయిట్ చేసి చూడాల్సింది అందరం కూడా మూవీ రిలీజ్ అయ్యే వరకు. Thank you so much. Thank you.